Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతు భరోసాకు సంబంధించిన నిధులను ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది భారీ అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇప్పటికే మనకు అనేక వాయిదాల తర్వాత ఎట్టకేలకు ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతులకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ కీలక ప్రకటన అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలను అయితే అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా rythu bharosa నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ rythu bharosa నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు ఎకరాల వరకు కూడా భూమి కలిగి ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తామని, ఇక ఈ ఐదు ఎకరాల్లో కూడా మనకు పంటలు సాగు చేసిన వారికి మాత్రమే డబ్బులు వస్తాయని మనకు ఈ సందర్భంగా తెలియజేశారు. కాబట్టి ఎవరైతే ఐదు ఎకరాల వరకు భూమి కలిగి ఉన్నారో అలాగే మనకు కేవలం పంటలు వేసిన వారికి మాత్రమే డబ్బులు ఇస్తామని మనకు ఆయన అయితే ప్రకటించడం జరిగింది. ఇక దీనికి సంబంధించి మనకు అర్హుల జాబితాను కూడా విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అర్హులను గుర్తించే పనిలో అయితే ఉందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికీ మనకు ఆ యొక్క పథకాల ద్వారా ఎవరైతే లబ్ధి పొందుతున్నారో గతంలో అంటే రైతు బంధు ద్వారా వారికి అందరికీ లేదండి, గతంలో మనకు మంత్రులకు కానీ మాజీ ఎమ్మెల్సీలకు కానీ మాజీ మంత్రులకు కానీ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వారందరికీ, అలాగే మనకు ఎక్కువ భూమి కలిగి ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే వచ్చేవన్నమాట. ఇప్పుడు అలా కాకుండా కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ డబ్బులు విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా తొలగించి కేవలం ఈసారి కొత్త రూల్స్ను తీసుకొచ్చి కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు అందించాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది భారీ అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే కూడా అప్లై చేసుకోవాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వారంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు అందరికీ కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ముఖ్యంగా బ్యాంక్ ఖాతాలకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో వారికి డబ్బులు వస్తాయి. ఇక్కడ గతంలో కూడా మనం ఎన్నోసార్లు చూసాము, చాలామంది రైతులకు ఏంటంటే ఈ ఐఎఫ్ఎస్సి కోడ్ల ప్రాబ్లం వల్ల బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ కాకపోవడం వల్ల ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట. ఇక ఈ డబ్బులు విడుదల కాకపోవడంతో వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించి ప్రభుత్వం అయితే గతంలో అనేక సార్లు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా మీరేంటంటే ఎప్పుడు కూడా ఒకేసారి డబ్బులు పడితేనే పన్నెట్టండి. ప్రభుత్వం విడుదల చేసినప్పుడు జమ అయితేనే ఆ డబ్బులు అనేది జమ అయినట్టు, మళ్ళీ కూడా వాయిదాలు అయితే జమ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకముందే మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ అనేది చేసి పెట్టుకోవాలి. ఎవరైతే మీరు అప్డేట్ చేసి పెట్టుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ వివరాలన్నీ కూడా ముందుగానే చెక్ చేసి పెట్టుకోండి. మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఈ నెల చివరి నుంచి అంటే ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులను కూడా విడుదల చేసేందుకు సిద్ధమైందని, ఇక మనకు రైతు భరోసాతో పాటుగా rythu bharosa ఎకరానికి ఏడు వేల రూపాయలతో పాటు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు కూడా విడుదలవుతాయని మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఒకేసారి రైతులకు ఈ విధంగా డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా ఇక మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక గతంలో చూసుకుంటే మనకు పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అంటే ఈకేవైసీ చేసుకునే కారణంగానే ఎక్కువ మందికి ఈ యొక్క డబ్బులు ఎందుకు జమ కాలేదంటే ఎవరైతే మనకు రైతులు ఈకేవైసీ చేసుకోలేదో వారికి మాత్రమే డబ్బులు పడలేదన్నమాట. అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఇక డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకేసారి మీకు డబ్బులు విడుదల చేస్తున్నాయి కాబట్టి మీరంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు పొందాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. మీరు ఎలా అయితే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత ఉండి కూడా డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. దానికి వివిధ కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఆ కారణాలన్నీ కూడా మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. గతంలో కూడా మనకు డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు కాక అంటే జమ కాక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మనకు వానాకాలం సీజన్ అయిపోయింది. ఇక వానాకాలం సీజన్లో మనకు rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయలేదు కానీ తెలంగాణ ప్రభుత్వం ఇక ఇప్పుడు యాసంగి సీజన్ నడుస్తుంది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే పడతాయి. మీరు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం చేత మీకు డబ్బులు ఆగినా కూడా, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కారణాలు మీరు సరిచూసుకోకుండా ఒకవేళ మీకు డబ్బులు ఆగినా కూడా మళ్ళీ కూడా మీకు ఏంటంటే ప్రభుత్వం అయితే రెండోసారి ఈ పెండింగ్ డబ్బుల విడుదలకైతే ఆమోదం అయితే తెలుపుతుందనమాట. ఇక ఈ పెండింగ్ డబ్బుల విడుదలకు మీకు మళ్ళీ కూడా ఆమోదం తెలిపితే కనుక డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధమైపోండి. మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉంటే, అంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలు తెలుసుకుంటూ ఉంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.